ఉండగానే మన ఇల్లు చక్కగా పెట్టుకోవాలి. ఈ శరీరంలో ఈ ఆత్మ ఉండగానే ప్రభువుని నమ్ముకోవాలని భక్తుల ద్వారా ఇంతాగా పాట ద్వారా మనము నేర్చుకున్నాం. అవునండి, మనిషి మాత్రము ఈ భూమి మీదగా అరవై డెబ్బై ఏళ్ళ జీవితం, ఈ అరవై డెబ్బై ఏళ్ళ జీవితం ముగించుకున్న తర్వాత ప్రతి మనిషికి మరణం వస్తుంది. కానీ మనిషి ఏమనుకుంటున్నాడంటే, దీనిలో ఉన్న ఆత్మని ఏమనుకుంటున్నాడంటే దాన్ని ఒక గాలి అనుకుంటున్నాడు. అది గాలిలో గాలి కలిసిపోయినది అని మనిషి అనుకుంటున్నాడు. కానీ బైబిల్ మాత్రం ఏం చెప్తున్నదంటే మరణించిన తర్వాతనే మరో లోకమున్నదని చెప్తున్నాడు. ఈ భూమి మీదగా తన బ్రతుకులను ఎలా ముగించుకొని ముగించుకుంటే ఎక్కడికి వెళ్ళిపోతాడు ఆ మనిషి? ఆ మనిషి గమ్యమేది? ఆ దారి చూపించేదే బైబిల్. ఆ దారిని మేము కనుక్కున్నాం కాబట్టి ఉదయకాలం ముందు ఒక మార్గం గురించి మీకు తెలుసు తెలియపరుస్తున్నాం. అవును, ఉదయం కాకనే మనమందరము మన గృహంలో ఇంటిని చక్కపరుచుకుంటాం. దానిలో సత్త కానీ ఇంకా ఏదైనా కానీ దానిలో ఏ కీటకాలు రాకుండా కన్నె పరిశుభ్రం పెట్టుకుంటాం. ఆ రీతిగానే మన ఇంటిని, మనము నివసించే ఇంటిని ఏ రీతిగైతేనే పరిశుభ్రం పెట్టుకుంటామో ఆ రీతిగానే దేవుడు కట్టుకున్న ఒక నివాసం ఉన్నది. ఆ నివాసమే మన దేహం. ఈ దేహాన్ని కూడా పరిశుభ్రము పెట్టుకోవాలని దేవుడు చెప్తున్నాడు. ఎలా పెట్టుకోవాలంటే యేసు రక్తం ప్రతి పాపముల నుండి పవిత్రులు చేయగాని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. అవునండి, యేసు ఈ లోకానికి వచ్చి పాడైన గృహాలను, ఆ పాడైన గృహాలను తన స్వరక్తముతో కడిగి పవిత్రము చేసి తండ్రైన దేవునికి ఒక రాజ్య నివాసగా అప్పగించడానికినే ఈ లోకానికి వచ్చాడని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. అందుకే యేసు ప్రభు అందరినీ పిలుస్తున్నాడయ్యా. భూమి మీద ఉన్న మానవులందరూ అరణ్య నేల మీద ఎంత జనాంగం ఉన్నారో ఆ జనాంగాన్ని అందరినీ పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం వస్తున్నా సమస్తమైన జనులారా నా వద్దకు రండయ్యా అంటున్నాడు. అవును, ఈ భూమి మీద ఉన్న వారిని అందరినీ పిలుస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు, మరో లోకమున్నది. ఆ లోకాన్ని మీరు సంపాదించుకున్నాలంటే నా దగ్గరికి రండని యేసు ప్రభు వారు చెప్తున్నారు. అవును, ఈ భూమి మీదగా లోక సంబంధమైన శరీర సంబంధమైన బాధలు తీర్చలే తీర్చడానికి రాగ రాలేదు. కానీ ఆయన ఆత్మ సంబంధమైన బాధలతో కొట్టుమిట్టాడుతూ పాపములో ఉన్న వారినందరినీ చేరతీసి ఆ పరలోకానికి నడిపించడానికి ఈ లోకానికి వచ్చాడని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. అవునండి, అందరిని పిలుస్తున్నాడు. మనిషి ఏమనుకుంటున్నాడంటే అరవై డెబ్బై ఏళ్ళ జీవితం ముగించుకున్న తర్వాత ఈడికేలే నన్ను మన జీవితం అనుకుంటున్నాడు. కాదయ్యా, మన జీవితం ఈడికే కాదు, మన జీవితం మరో బ్రతుకు ఉన్నది. ఎందుకంటే ఈ ఆత్మ ఈ శరీరం నుండి విడుదల పొందిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం ఉన్నది, ఒకటి పాతాళం ఉన్నది. పాతాళములో వేదనకరమైన స్థలము ఒకటి ఉన్నది. ఆ రీతిగానే మనం ఈ భూమి మీదగా ఈ భూమి మీద మన సత్క్రియలను సరిచేసుకొని ఈ భూమి మీద బ్రతికిన వారందరూ ఎక్కడికి వెళ్ళిపోతారని బైబిల్ చెప్తున్నదంటే పరలోకానికి వెళ్ళిపోతారు. ఈ భూమి మీద తన ఇష్టాన్ని నెరవేర్చుకున్నవాడు, ఈ భూమి మీదగా బ్రతికిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారని బైబిల్ చెప్తున్నదంటే పాతాళానికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన బైబిల్ గ్రంథంలో ఒక ఇద్దరు సాక్షుల గురించి తెలియపరుస్తున్నాడు. ఒక ఆయన ధనవంతుడంట, ఇంకొక ఆయన పేదవాడంట. అంటే ఈ భూమి మీద తన బ్రతుకులలో బ్రతికి తన సుఖాన్ని తన కొరకే బ్రతుకుతూ తన ముగించుకున్నాడు. ఒక ఆయన తన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడు. ఈ శరీరాన్ని తన ఇష్టానుసారంగా నెరవేర్చుకున్నాడు. ఈ శరీరాన్ని ఎలా చేసుకున్నాడంటే తన ఇష్టంలో తన అన్నిటిని అనుభవించాడు. ఈ లోకంలో ఉన్న వాటిని అన్నిటినీ పాపములో కొట్టుమిట్టాడుతున్న తన శరీరం అని గుర్తెరగక తన శరీరాన్ని దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవునికి ఈ శరీరాన్ని సమర్పించుకోవాలిగానే ఆలోచన లేకుండా ఈ శరీరాన్ని తన ఇష్టానుసారంగా వాడుకొని ఈ భూమి మీదగా బ్రతికాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన పేరు లాజర్ అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. ఆయన మాత్రము ఈ భూమి మీదగా దేవుని విలువలు తెలుసుకున్నాడు కాబట్టి దేవుని కొరకు ఈ భూమి మీద బ్రతకాలని ఆ శరీరాన్ని దేవుని కొరకు సమర్పించుకొని ఈ భూమి మీద బ్రతికాడు. ఒకరోజు ఇద్దరు చనిపోయారు. ధనవంతుడు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు, లాజరు చనిపోయాడు. కానీ ఈ భూమి మీద తన ఇష్టానుసారంగా బ్రతికిన వాడు పాతాళములో అగ్ని గంధకములు గుండములో వేదన పడుతూ నీటి సుక్క దొరక నీటి సుక్క కూడా నోసకక తండ్రైన దేవుని అడుగుతున్నాడు. తండ్రైన అబ్రహామా, దేవా, నాకు దాహమైతున్నది, నీటి సుక్కను పంపించండి అంటున్నాడు. కానీ నీ భూమి మీద ఉన్నప్పుడు నీ ఇష్టానుసారంగా బ్రతికావు కదయ్యా, నీ ఇష్టానుసారంగా ఈ లోకమే శాశ్వతం అనుకొని బ్రతికావు కదా, కానీ నా ఇష్టానుసారంగా నువ్వు బ్రతికావని దేవుడు ప్రశ్న అడుగుతున్నాడు. కాబట్టి ఇంకొక ఆయన బ్రతికా, ఆయన కూడా తన జీవితాన్ని జీవించాడు. ఆయన తండ్రైన దేవుని రొమ్మున ఆనుకున్నాడని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది.
ఎందుకంటే ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే ప్రతి ఒక్కరు తన శరీరాన్ని కొరకే బ్రతుకుతున్నాడు. తన శరీరాన్ని తన ఇష్టానుసారంగా వాడుకొని ఒకరోజు కాలగర్భంలో వెళ్ళిపోతున్నాడు. కానీ చనిపోయిన తర్వాత తన జీవితం ఏదనే సంగతి మర్చిపోయాడు. ఎందుకని ఏమనుకుంటున్నాడంటే మనిషి చనిపోతాడు, అది గాలిలో కలిసిపోతున్నది, మనిషి ఈ శరీరములో ఉన్నప్పుడే సుఖపడాలి అని అనుకుంటున్నాడు. కాదయ్యా, ఈ శరీరములో ఉన్నప్పుడే సుఖపడడానికి ఈ లోకానికి రాలేదు. మరణించిన తర్వాతే మరో బ్రతుకు మనకు తెలియపరుస్తున్నది. అదే యేసు ప్రభు మనకు తెలియపరుస్తున్నాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయనలాగా మనలాగనే ఈ భూమి మీద బ్రతికాడు, మనలాగనే తిన్నాడు, మనలాగనే జీవించాడు. కానీ ఒకరోజు ఆయనను కూడా ఆనాడు ఉన్న సమాజం శిలువ కొయ్య మీదకి ఎక్కించారు. శిలువ కొయ్య మీద మరణించాడు. మూడు రోజులు తిరిగి లేచి సజీవుడుగా పరలోకానికి ఆరోపణ అయిపోయాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఉన్న శిష్యులకు చెప్తున్నాడు, నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును అని రాబడ్డాడు. ఎందుకు ఇంత ఖచ్చితమైన మాట చెప్తున్నా అంటే మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మిని నమ్మితే వారి ఇష్టము, నమ్మకపోతే వారి కష్టం అంటున్నాడు. ఎందుకంటే ఈ భూమి మీదగా యేసు ప్రభు మాటలు మనం విని విశ్వసించి పొందినామంటే పరలోకంలో మనకు దేవుని రాజ్యంలో స్థానము దొరుకుతుందని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. ఈ లోకమే శాశ్వతం అనుకొని మరణించిన వాడు పాతాళములో అగ్ని గంధకములో గుండములో వేదనలు పడతాడని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. అందుకే బైబిల్ ఒక మాట తెలియపడుతుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు లేడు, దేవుణ్ణి వెతుకువారు లేరంట. అందరి ఈ భూమి మీదనే గుడ్డివాడు తడవులాడినట్టు తడవులాడుతున్నారని బై పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. అరవై డెబ్బై ఏళ్ళ జీవితం ముగించుకున్న తర్వాత మనము ఈ భూమి మీదగా మరో బ్రతుకు ఉన్నదాన్ని బైబిల్ చెప్తున్నదయ్యా. యేసు ప్రభువు అందరికీ ప్రభువు, కొందరికే కాదు. కాబట్టి ఆయన ఎందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. ఎందరైతే యేసును అంగీకరిస్తారో పరలోకమందున్న దేవుని పిల్లలవుతారని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్నది. యేసు ప్రభు అందరికీ ప్రాణం పెట్టడానికి బద్ధుడుగా ఈ లోకానికి వచ్చి మన కొరకే ఆయన మరణించాడు. కాబట్టి యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. కాబట్టి యేసును రక్షకుడుగా అంగీకరించండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును అందరూ రక్షణ పొందుతారు. నేడే ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం.